కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ప్రముఖ కన్నడ రచయిత వసుధేంద్ర గారు రాసిన మాఅమ్మంటేనాకిష్టం కథా సంకలనం నుండి ఇల్లు వాకిలి. మా ఇల్లు అంత అందంగా ఉండేది కాదు. మా తాత మంచి ఇంటినే కట్టి ఉండాలి. అయితే 6 మంది కొడుకులకు పంచి ఇచ్చేసరికి వాటి భాగాల అందం పాడైపోయింది. మా ఇంటికైతే సరిగ్గా వెలుతురే ఉండేది కాదు. ఉన్న ఒక్క కిటికీని ఎవరో పొరుగువారు గొడవ చేసి మూయించి వేశారు. గవాక్షం నుంచి క్షీణంగా వెలుతురు వస్తూ ఉండేది. నిప్పులు చెరిగే మధ్యాహ్న సమయంలో ఎవరైనా ఇంటి లోపలికి వస్తే కళ్ళు సర్దుకోవడానికి కొద్ది నిమిషాలు పట్టేవి. కోతులు మిద్దె మీద గంతులేస్తే చాలు, పైనుంచి మట్టి రాలేది. వర్షాకాలంలో బయట వర్షమే, లోపల వర్షమే. వంట చేసే చోట ఉన్న స్నానాల గదిని దేవుడి గదిగా మార్చుకున్నాం. అందరూ వసారాలోనే వరుసగా పడుకునేవాళ్ళం. ఎలుకలు అర్ధరాత్రి సమయంలో పాత్రల్ని దొర్లించి మమ్మల్ని హెచ్చరించేవి. తేళ్లు పరుపు పక్క నుంచే సంచరిస్తూ ఎక్కడో సందులో మరుగవడం గాఢ నిద్రలో ఉన్న మాకు తెలిసేదే కాదు. దోమతెర మూలంలో నల్లులు చేరుతూ ఉండేవి. నాన్నకు ఈ ఇల్లంటే ప్రాణంతో సమానం. సొంత ఇల్లు ఉందని స్వాభిమానం. అతను బతికి ఉన్నంత వరకు ఈ ఇంటిని అమ్మాలని అనుకోలేదు. ఒకసారి నేను ఏదో సందర్భంలో ఇల్లును అమ్ముదాం అనడమే ఆలస్యం, ఆయన మండిపడుతూ, ఇల్లు లేకపోతే మర్యాద కూడా ఉండదురా, దివాలా తీసిన వారు మాత్రమే ఇల్లు అమ్ముతారు అంటూ కేకలు వేశారు. బెంగుళూరుకు వచ్చి నాతో ఉంటున్నప్పటికీ ఆ ఇంటి పట్ల ఆయనకు ప్రత్యేకమైన అభిమానం ఉండేది. మిత్రుల గృహప్రవేశానికి పిలుచుకుపోతే వారి ముందు మా ఊర్లో మాకు సొంత ఇల్లు ఉంది అంటూ గర్వంతో చెప్పుకుంటారు. ఈ బెంగుళూరులోని కొత్త ఇంటి ఫ్లోర్కు పరిచిన మార్బుల్కు అయిన ఖర్చులో సగం వెలకు మా పల్లెలోని ఇల్లు సరితూగదని తెలిసిన నేను చిన్నగా చెమర్చేవాణ్ణి. నాన్నకు మాత్రం అలాంటి సంకోచమే ఉండేది కాదు. నాన్న చనిపోయిన 2 ఏళ్లకు నాకు మా పల్లెలోని ఇల్లు అవసరం లేని భారమైపోయింది. అక్కడ అద్దెకున్న వాళ్ళు సమయం కాని సమయంలో నాకు ఫోన్ చేసి స్నానాల గది మోరీ నుంచి నీళ్లు పోవడం లేదు, టాయిలెట్ గుంత నిండింది అంటూ ఫిర్యాదు చేస్తే ఒళ్ళంతా మండిపోయేది. అదే సమయంలో బెంగళూరులో ఒక అపార్ట్మెంట్ కొనుక్కున్నాను. నెల నెల అప్పు వాయిదాన్ని కట్టేటప్పుడు ఊళ్ళోని ఇంటిని అమ్మాలనే ఆలోచన వస్తూ ఉండేది. పల్లెలోని ఇంటి బాగోగులు చూసుకోవడం సాధ్యం కాదని సాకు చెబుతూ ఇల్లు అమ్మేశాను. పత్రాల మీద సంతకం చేసి ఇంటిని వదిలి వచ్చేటప్పుడు ఎందుకో దుఃఖం కలిగింది. పాలిచ్చి పెంచిన ముసలి ఆవును కసాయిఖానాకు పంపుతున్నట్టుగా బాధ కలిగింది. ఇంటిని కొన్న వ్యక్తి చేయి పట్టుకొని ఇంటిని బాగా చూసుకోండి అంటూ గద్గదిగమయ్యాను. బరువైన డీడీని జేబులో పెట్టుకొని మెజెస్టిక్లో దిగగానే హౌసిల్లి, మరీ భావుకుల్లా ప్రవర్తించాను అంటూ సతమతమయ్యాను. అపార్ట్మెంట్ కొనడానికి మునుపు కట్టిన ఇంటినే కొనాలనే ప్రయత్నం చేశాను. ఇల్లు కట్టించే తలనొప్పి నుంచి తప్పించుకోవాలని నా ప్రయత్నం. నాన్న మాత్రం నా ఈ అభిప్రాయాన్ని వ్యతిరేకించేవారు. ఇల్లు కట్టించకపోతే దాని మీద ప్రేమ ఎలా పుడుతుంది అన్నది ఆయన వాదన. నేను మాత్రం ఆయన మాటను చెవిన వేసుకోక ప్రాక్టికల్గా ప్రవర్తించాను. అయితే కట్టిన ఇల్లు మనకి పూర్తిగా నచ్చుతుందా? చాలా ఇండ్లు చూశాను. చివరికి ఒక ఇల్లు నచ్చింది. ఆ ఇంటి యజమాని ఉత్సాహంతో మొత్తం ఇంటిని చూపించారు. వంటింటి లోపలికి వెళ్ళినప్పుడు ఒక్కతే కూర్చుని కూరగాయలు తరుగుతున్న అతడి భార్య నా వైపు ఆర్ద్రంగా చూసింది. కాఫీ తాగుతూ బేరం చేయడం మొదలుపెట్టినప్పుడు యజమాని మొబైల్ మోగి ఆయన బయటికి వెళ్లారు. ఆ అవకాశమే ఎదురు చూస్తున్నట్టుగా వంట ఇంటి నుంచి అతని భార్య బయటికి వచ్చి నా ముందు చేతులు జోడించి నించుంది. ఆమె కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. దయచేసి మా ఇల్లు కొనకండి, ఇది మాకు కావాలి. ఈ ఇల్లు కట్టించడానికి నా బంగారం మొత్తం అమ్మాను. చూడండి, నా ఒంటి మీద వీసమెత్త బంగారము లేదు అంటూ బంగారం లేని తన చేతివేళ్లను, మెడను చూపించింది. అంతలో ఫోన్ ముగించి లోపలికి వచ్చిన యజమాని అక్కడి దృశ్యాన్ని చూడగానే నిప్పులు కక్కాడు. పో, నువ్వు లోపలికి పో అంటూ ఆమెను వంటింట్లోకి తోసేశాడు. ఆమె నేను ఈ ఇంటిని అమ్మనివ్వను అంటూ వ్యతిరేకించసాగింది. మరింతగా మండిపడిన అతను ఆమె వీపు మీద, మెడ మీద దబాదబామని దెబ్బలు వేయసాగాడు. నాకు కాళ్లల్లోంచి చేతుల్లోంచి వణుకు వచ్చి ఆ ఇంట్లోంచి బయటకు వచ్చేశాను. వీధి మలుపు వరకు వడివడిగా అడుగులేస్తూ గుహ నుంచి బయటకు వచ్చినట్టుగా పరిగెత్తాను. అయితే ఆ ఇంటి యజమాని రొప్పుతూ నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, అపార్థం చేసుకోకండి సార్, ఆడవాళ్లకు వ్యవహారం ఏమర్థమవుతుంది? ఒంటి నిండా అప్పులు సార్, తీర్చడానికి లేదు సార్. అప్పులను తలుచుకుంటే రాత్రిపూట నిద్ర కూడా పట్టడం లేదు సార్ అంటూ తన నిస్సహాయతను బయటపెట్టాడు. నేను ఆయన విన్నపాన్ని పెడచెవిన పెట్టి మా ఇంటికి వచ్చేశాను. కట్టించిన ఇల్లు కొనకూడదని నిర్ణయించుకున్నాను. ఇంగ్లాండులో మాత్రం దీనికి భిన్నమైన స్వభావాన్ని గమనించాను. నా సహోద్యోగి బ్లాక్మోర్ తన పాత ఇంటిని అమ్మి కొత్త ఇంటిని కొని అందరికీ పార్టీ ఇచ్చింది. ఆమె పాత ఇంటికి నేను ఒకసారి వెళ్ళాను. అది నాకు చాలా అందమైన ఇల్లనిపించింది. తన పెళ్ళైనప్పుడు ఆ ఇంటిని కొన్నానని బ్లాక్మోర్ చెప్పింది. ఆ విషయాన్ని ఆమెకు గుర్తు చేస్తూ, దాన్ని ఎందుకు అమ్మావు అని అడిగాను. ఓహ్ డియర్, అది చాలా పాతదైపోయింది. వస్తువులన్నీ రంగు పోగొట్టుకున్నాయి. తలుపులు ఇప్పటికే వదులై ఊడిపోయే స్థితికి చేరుకున్నాయి. అలాంటి పాత ఇంట్లో ఎన్ని రోజులు ఉండాలో చెప్పు. ఈ ఇల్లు చూడు, అందంగా ఉంది కదూ. స్నేహితుల మధ్య నా గౌరవం పెరగలేదా, నువ్వే చెప్పు అని అడిగింది. ఎందుకో నాన్న గుర్తొచ్చి ఆయన పాత ఇంటిని అమ్మడానికి అంగీకరించిన విషయాన్ని చెప్పాను. దానికి ఆమె ఇచ్చిన సమాధానం మాత్రం నన్ను ఉలిక్కిపడేలా చేసింది.
మీది పేద దేశం. మీ దేశ ఆర్థిక స్థాయి మా దేశమంత బలమైంది కాదు. అందువల్లనే వస్తువుల మీద ప్రేమాభిమానాలు ఏర్పడతాయి. మనలో కొత్తదాన్ని కొనుక్కునే ఆర్థిక శక్తి లేకపోయినప్పుడు పాతదాన్ని మితిమీరి ప్రేమించే చెడు అలవాటును పెంచుకుంటాం. అది సరైంది కాదని సమర్థించుకునే మొండి వ్యక్తులమవుతాం అంది. నాకు ఆమె జవాబు చాలా కోపం తెప్పించింది. ఆమె నా తండ్రిని చులకన చేసి అలా మాట్లాడుతోందని లోలోపల బాధ వేసింది. మీ దేశంలో భావనలకు విలువ లేదన్న మాత్రాన ప్రపంచమంతా అలాగే ఉంటుందని భావించకు. అక్కడ ఎంత ధనవంతులైనా తమ సొంత ఇంటిని ఇలాగే ప్రేమిస్తారు అంటూ గడుసుగా అన్నాను. ఆమె నా మాటలకు నవ్వింది. నా తల్లిదండ్రులు పోలాండ్ వాస్తవ్యులు. వాళ్ళు ఇలాగే ఇంటి పట్ల భావుకులవుతారు. నువ్వు చెబుతున్నది నాకు అర్థం కాదని అనుకోకు. చివరికి స్వభావాలన్నీ దేశ ఆర్థిక స్థితికి సంబంధించినవి. నీకు భవిష్యత్తులో తెలుస్తుంది అంటూ అత్యంత సావధానంగా చెప్పింది. ఆమె మాటలు చేదు నిజాలని కొద్ది సంవత్సరంలోనే అర్థమైంది. బెంగళూరు రియల్ ఎస్టేట్ వెలలు ఆకాశానికి అంటుతున్న సమయం అది. సహోద్యోగులందరి దగ్గర కావలసినంత డబ్బుంది. చాలకపోతే అప్పు ఇవ్వడానికి ఒంటికాల మీద నిలబడ్డ బ్యాంకులున్నాయి. వారాంతం వస్తే చాలు కొత్త ఇల్లు వెతకడం వారికి కాలక్షేపంగా మారింది. ఆఫీసు మారితే చాలు అపార్ట్మెంట్ అమ్మేసి విల్లా కొన్నారు. పక్క బిల్డింగ్ వారికి తమ ఇంటిని కొంత భాగం కనిపిస్తుందని నో నైబర్స్ అని చాటింపు వేసిన బిల్డర్ దగ్గరికి గబగబా పరిగెత్తి వెళ్ళి కొత్త ఇల్లు కొనేవారు. ఇప్పుడు అందరూ ఉద్యోగాలు పోగొట్టుకుని అప్పు తీర్చడం సాధ్యం కాక రాత్రులు నిద్ర చెడగొట్టుకుని మరీ కూర్చున్నారు. అమెరికా దేశస్థుడైన జఫరీ అనే వ్యక్తి మా కంపెనీ నుంచి ప్రత్యేకమైన ఒక వెబ్సైట్ చేయించాడు. అతనొక్కడే ఆ ప్రాజెక్ట్ పెట్టుబడి పెట్టాడు. నేను ఆ ప్రాజెక్ట్ని చూసుకోవడమే కాకుండా అతడితో రోజు టెలికాన్ఫరెన్స్లో పాల్గొనేవాడిని. ఈ ప్రాజెక్టు అత్యంత విచిత్రమైంది. ప్రపంచంలోని మూలమూలల్లో అమ్మకాన్ని ఉన్న ఇళ్లను జఫరీ వెతికేవాడు. ఆ ఇండ్ల ఫోటో, వీడియో క్లిప్పింగ్ సమేతంగా ఆ వెబ్సైట్లో వివరాలను పొందుపరచాల్సి వచ్చేది. ఆ ఫోటోలను, ఆ వీడియో క్లిప్పింగ్లను చూసి జనం ఇల్లు కొనేవారు. అయితే కొన్నవారెవరూ అక్కడ నివసించేవారు కాదు, లేదా ఆ ఇంటిని చూడటానికి ఆ దేశానికి వెళ్ళేవారు కూడా కాదు. జపాన్లో ఉన్నవాడు ఆస్ట్రేలియాలో ఇల్లు కొనేవాడు. అమెరికాలోని ఒక పౌరుడు సైప్రస్లో ఉన్న ఇల్లు కొనేవాడు. డబ్బు, రిజిస్ట్రేషన్ అన్నీ ఇంటర్నెట్ ద్వారానే జరిగేవి. ఆ ఇంటి బాధ్యత చూసుకోవడం అంతా జఫరీ కంపెనీకే సంబంధించింది. నెలకు అద్దె రూపంలో డబ్బు ఇంటి యజమానికి చేరేది. ఇంటి యజమాని ఇల్లు అమ్మడానికి సిద్ధమైతే మరోసారి ఆ ఇల్లు వెబ్సైట్లో పెట్టేవారు. కేవలం భూగోళంలోని ఏ ప్రదేశంలో రియల్ ఎస్టేట్ భూమి ఉందన్నదే ఇక్కడ కొలమానం. ఇంటి మీద ప్రేమాభిమానాల గురించి ఇక్కడ మాట్లాడడం తప్పవుతుంది. ఈ వెబ్సైట్కు ప్రతిస్పందన చాలా వచ్చింది. జఫరీ బాగా సంపాదించాడు. అయితే అతనిలో ఇంకా అసంతృప్తి ఉంది. మరింత మందిని తన వెబ్సైట్లోకి లాగాలనే కోరిక. అందుకోసం అతను ఒక విచిత్రమైన ప్రణాళికను నా ముందు పెట్టాడు. మొత్తం ఇంటిని కొనడానికి చాలా డబ్బు అవసరమవుతుంది. చాలామంది దగ్గర అంత డబ్బు లేకపోవడం వల్ల కస్టమర్లు సంకోచిస్తారు.
అయితే వారి దగ్గర ఉన్న సొమ్ముకు తగినట్టు మనం వ్యాపారం కుదిరించాలి కదా. అందుకోసం ఇంటిలోని కొంత భాగాన్ని అమ్ముతున్నట్టు వెబ్సైట్లో మార్పులు చేయమని నాకు ఉత్తర్వులు ఇచ్చాడు. ఒక ఇంటిని 10 భాగాలు చేస్తే ఆ ఇంటిని 10 మంది కొనుక్కోవచ్చన్నది అతడి ఆలోచన. మొదట్లో నేను ఈ విచిత్రమైన ప్రణాళికకు వ్యతిరేకంగా మాట్లాడాను. ఇంటి కొంత భాగాన్ని కొనడం ఎందుకో నా మనసుకు విచిత్రమైన వేదన కలిగించింది. అయితే జఫరీ నా మాటలు వింటాడా? డబ్బు ఇచ్చేవాడు అతను, నేను IT కూలీని. మౌనంగా అతను చెప్పినట్టు వెబ్సైట్ను మార్చి ఇచ్చాను. అయితే నా ముఖానికి కొట్టినట్టు జనం ఇంటి భాగాలను కొనడానికి ముందుకు వచ్చారు. గ్రాహకుల సంఖ్య 10 రెట్లు పెరిగింది. ఈ విజయాన్ని ఆచరించడానికి జఫరీ లీలా ప్యాలెస్లో ఒక వైభవమైన విందుని ఇచ్చాడు. ఎందుకో నాకు స్వీట్లు తినడానికి చాలా చేదనిపించాయి. మొత్తం ఇంటిని వాస్తవంగా కాకపోయినప్పటికీ మిథ్యాలోకంలో ధ్వంసం చేస్తున్నాడు కదా అని దుఃఖం కలిగింది. హరిశ్చంద్రుడు పదే పదే గుర్తొస్తున్నాడు. అదృష్టవంతుడు, భార్యను మొత్తంగా ఒకేసారిగా అమ్మేశాడు. కథా ప్రపంచంలోని శ్రోతలు వసుధేంద్ర గారు రాసిన మాఅమ్మంటేనాకిష్టం కథా సంకలనం నుండి ఇల్లు వాకిలి కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.